మటన్ షాప్కి డేటా సెంటర్ గూగుల్కి సంబంధం ఉందా మీరు చెప్పండి? రావాలి, గుడ్డు పెట్టాలి, గుడ్డు ఆమ్లెట్ అవ్వాలని సిఐఏ సమ్మిట్లు రెండింటికి తేడా చూసుకుంటే మీదేమో భోజనాలు గొడవలు, వీళ్ళు ఏమో పారిశ్రామికంగా ఈజీగా 400 కంపెనీలు వచ్చినాయి అంటే 11 లక్షల వేల కోట్ల పెట్టుబడులు పెడతాకి రెడీగా ఉన్నారు.
బ్రదర్ నమస్తే, మీ పేరు?
వినయ్ బాబు, Private employee.
ఏం చేస్తారు? Private employee. ఏంటి అసలు మరి నిన్న వైజాగ్ సిటీలో సిఐ సదస్సు జరుగుతుంది, గతంలో జగన్మోహన్ హయాంలో కూడా జరిగింది, అసలు దానికి దీని డిఫరెన్స్ ఏం గమనించారు మీరు?
సిఐఏ సదస్సు 2023లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినప్పుడు పెట్టుబడిదారులు వచ్చారు, ఐప్యాక్ టీం వచ్చింది, ఎన్నో పెట్టుబడులు పెట్టారని చెప్పారు. కానీ అసలు కనీసం ఎంతమంది పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ వ్యక్తులు వచ్చి పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టారన్న వార్త అనేది బయటికి రానివ్వలేదు. ఈవెన్ మీరు ఆ 2023లో చూసుకున్నట్లయితే ఐప్యాక్ టీం మొత్తం పేటీఎం బ్యాచ్ అనమాట. ఆ పేటీఎం బ్యాచ్ వచ్చేసి అసలు సదస్సుని ఒక సంత మార్కెట్ లాగా చేసినట్టు. ఈవెన్ భోజనాలు జరిగే సందర్భంలో కూడా అక్కడ కొట్టుకున్నారంటే ఇది ప్రభుత్వం యొక్క అసమర్థత అని మీరు గమనించవచ్చు. అదే నిన్న కాక మొన్న జరిగిన CII configuration of Indian industry CII సదస్సు వైజాగ్లో ఒక రోజు ముందుగానే 400 అంతర్జాతీయ జాతీయ కంపెనీలు అనేవి వచ్చి లక్షల కోట్ల పెట్టుబడులు పెడతానికి మన సీఎం chandrababu గారి హయాంలోనూ అలా నారా లోకేష్ గారి హయాంలోకి వచ్చి పెట్టుబడులు పెడతానికి ముందుకు వచ్చాయి. దగ్గర దగ్గర మీరు చూసుకుంటే ఈ కంపెనీలు కనుక మనకు వచ్చినట్లయితే దగ్గర దగ్గరగా 13 లక్షల మంది యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత హయాంలో అన్ని మాటలు కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకున్నారు తప్పితే మీరు చేసింది ఏమీ లేదు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుని మీరు బతికేస్తుంది తప్పితే ఏమీ లేదని నా ఉద్దేశం.
అంటే ఈ సదస్సులో కూడా chandrababu కానీ ఇటు లోకేష్ కానీ ప్రచారాలు చేసుకుంటారు కానీ అసలు మన రాష్ట్రానికి పెట్టుబడులు ఏం తీసుకురాలేదు, ఎంఏబీలు ఏం కూడా ఏం తీసుకురాలేదు. గతంలో జగన్మోహన్ ఉన్న హయాంలోనే మొత్తం పెట్టుబడులు మొత్తం వచ్చినాయని చెప్పి మాట్లాడుతున్నారు.
గత ప్రభుత్వంలో చూసుకుంటే పెట్టుబడులు వచ్చాయి తప్పితే ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఏ ఏ కంపెనీలు ఇన్వెస్ట్ చేశారు అనేది మీరు ఎక్కడ చూసుకున్న దాఖలాలు అయితే ఏమీ లేదు. మీరు ఎక్కడ చేశారు మాటలు చెప్పుకోండి. నేను కంపెనీలు తీసుకొచ్చాను, నేను గూగుల్ తీసుకొచ్చాను, గూగుల్ నేను తీసుకుని ఇవాళ రండి చూడండి, వైజాగ్లో గూగుల్ డేటా హబ్ మనం పెడుతున్నారు. మన భారతదేశం మొత్తంలో ఏకైక ఒక ప్లేస్ని ఎన్నుకున్నారు, అది డేటా హబ్ మన వైజాగ్లోనే పెట్టారు తప్పితే ఎక్కడ కూడా మీ హయాంలో కనుక మీరు ఒక్క పెట్టుబడి తెచ్చింది లేదు, ఏమీ లేదు. ఎందుకు కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుని ఇంకా మసిపూసి మారేడుకాయలు చేసే ప్రజలను మీరు ఇలా మోసం చేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? సిగ్గుందా మీకని నేను ఇవాళ అడుగుతున్నాను.
బ్రదర్, మరి ఓ పక్కన గత IT minister Gudivada Amarnath మాట్లాడుతున్నాడు, గతంలో ఏదైతే పెట్టుబడులు మొత్తం మేము ఉన్నప్పుడే తీసుకొచ్చాము, ఈ రోజున లోకేష్ IT మినిస్టర్గా అసలు ఏమీ చేయట్లేదు, ప్రజలను పట్టించుకోవట్లేదు అని చెప్పి గత IT minister మాట్లాడుతున్నారు. అసలు గత IT మినిస్టర్కి ఈ IT మినిస్టర్కి అసలు తేడా మీరేం గమనించారు అసలు?
గత IT minister Amarnath గారు ఉన్నారంటే ఆయన పరిశ్రమల అభివృద్ధి బాగా చేశారు. ఏ రకంగా చేశారంటే మటన్ సెంటర్లు పెడతాం, చికెన్ సెంటర్లు పెడతాం, పప్పు దినుసులు పెట్టడం, ఇదే అనమాట IT అంటే ఆయన ఉద్దేశంలో అదే అనమాట. అసలు IT information technology మన మన డేటా సెంటర్స్ ఎన్ని ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, గత లక్షల మీ ప్రభుత్వంలో ఎంతమందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించారు? కోడి రావాలి, గుడ్డు పెట్టాలి, గుడ్డు ఆమ్లెట్ అవ్వాలని ఇది కాదండి IT minister గారు. IT అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి IT minister Nara Lokesh గారిని చూడండి, అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొంటున్నారు. అంతర్జాతీయంగా వెళ్ళి పారిశ్రామికవేత్తల్ని మేలుకొల్పి రండి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే మీ యొక్క పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతుందనంటే ఆయన మాట విని ఇవాళ మీరు రండి సిఐ సమ్మిట్ 2023కి 2025కి మీరు వచ్చి గమనించండి. ఆ IT minister ఎందుకు పనికిరాని IT మినిస్టర్గా చరిత్రలో మిగిలిపోతాడు. ఈ IT మినిస్టర్కి ఆ IT మినిస్టర్కి అసలు సంబంధమే లేదు. మటన్ షాప్కి డేటా సెంటర్ గూగుల్కి సంబంధం ఉందా మీరు చెప్పండి? ఎందుకు ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మసిపూసి మారేడుకాయ చేసి అమర్నాథ్ గారిని అసలు IT minister చేయడమే అసలు వేస్ట్. ఆయనకి అసలు ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలియడమే రాంగ్. సో IT మినిస్టర్ని నారా లోకేష్ గారిని అమర్నాథ్ గారిని పోల్చుకుంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని నా ఉద్దేశం. అంటే ఆయన ఏమో కోడిగుడ్లు, పప్పు, మాంసం, మటన్ షాపులు, చికెన్ షాపులు వీటి గురించి ఆలోచించాడు తప్పితే ఇప్పుడు IT minister చూడండి, ఆల్రెడీ 16,000 పోస్టులు భర్తీ చేశారు. వాళ్ళు కనీ విని చరిత్రలో ఎరగని పరంగా 4 నెలల్లోనే 16,300 పోస్టులు అనేది భర్తీకి ఆయన చేశాడు. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్లయితే ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ వచ్చేసింది, జనవరిలో అనేది ఆల్రెడీ మళ్ళీ డిఎస్సి జరగబోతుంది. ఎప్పుడు చూడండి ఒకళ్ళ మీద పడి ఏడవడం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. సో కాబట్టి చూడండి, 16,000 పోస్టులు భర్తీకి, అలాగే రానున్న జనవరిలో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ పడటానికి గల కారణం ఎవరు? One and only IT minister Nara Lokesh గారు. సో ఆయన చూసి మీరు బుద్ధి తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే బ్రదర్, మరి ఫైనల్గా ఈ రోజున సిఐ సమ్మిట్ ఏదైతే ఉందో ఇటు వైసీపీ కానీ ఇటు కొంతమంది మాట్లాడుతున్నారు అది ఫెయిల్ అయింది, ఫెయిల్ అయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
CII summit 2025 fail అయిందంటే మీకు అవగాహన లేదు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనమాట. మీరు కావాలంటే కొట్టండి, నెట్లో కొట్టండి, లేకపోతే యూట్యూబ్లో చూడండి. CII configuration of Indian industry summit 2025 versus CII summit 2023 ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని పారిశ్రామికవేత్తలు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, మీ కళ్ళ ముందు కనపడుతుంది కండి. గూగుల్ సెంటర్ పెద్ద డేటా హబ్ అనేది వైజాగ్లో పెట్టబడుతున్నారు. సిఐఐ సమ్మిట్లు రెండింటికి తేడా చూసుకుంటే మీదేమో భోజనాల గొడవలు, వీళ్ళు ఏమో పారిశ్రామికంగా ఈజీగా 400 కంపెనీలు వచ్చినాయి అంటే 11 లక్షల వేల కోట్ల పెట్టుబడులు పెడతాకి రెడీగా ఉన్నారు. చూడండి, దాని పరంగా 13 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అవగాహన లేని మాటలు, బురద చల్లే మాటలు మీరు మాట్లాడకుండా ఉండటం ఎంతో మంచిదని నా ఉద్దేశం.
అంటే ప్రజలు కూడా గత ప్రభుత్వ హయాంలోనే చాలా సంతోషంగా ఉన్నారు. ఈ chandrababu ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా ప్రజలే పట్టించుకోకుండా జలసాలు చేస్తున్నారు లేదా సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు సంక్షేమ పథకాల విషయానికి వస్తే గతంలో Jaganmohan Reddy time to time ఇచ్చాడంట కదా, నిజమేనా?
సంక్షేమం అనే పదానికి అర్థం తెలియని గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనమాట. పెన్షన్లు ఇవ్వడానికే మీరు పాపం వృద్ధురాలను తీసుకెళ్ళి అక్కడ బ్యాంకుల ముందు పడిపోయి చేసి మీరు దిగిపోయే ముందు ఆ బురద అంతా చల్లి chandrababu నాయుడు గారి మీద వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? సూపర్ 6 పథకాలు అమలు చేశారు. మళ్ళీ ఆగస్టు నుంచి మనకి ఫ్రీ బస్సు ఇచ్చారు, పెన్షన్లు. అలాగే గవర్నమెంట్ వచ్చిన అధికారంలోకి రాగానే 7,000 పెన్షన్ మొత్తం ఆన్ టైంలో ఇచ్చారు. ఇవాళ ప్రతి అధికార ప్రతినిధి కూడా 1వ తారీఖు వెళ్ళి అందరికీ పెన్షన్లు అందేలా చేస్తున్నారు. పెన్షన్లు ఇచ్చారు, రోడ్లు ఇచ్చారు, అలాగే మనకి ఫ్రీ బస్సు కల్పించారు, 3 గ్యాస్ సిలిండర్లు కల్పించారు. అలాగే ప్రతి ఆడబిడ్డకి మీకు 1500 ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సంక్షేమం అంటే ఇదని మీరు అర్థం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అలాగే మీరు గత ప్రభుత్వంలో చూసినట్టయితే ఎక్కడ చూసినా కేసులు, కార్యకర్తల మీద కేసులు పెట్టారు, అధికారుల మీద కేసులు పెట్టారు, అలాగే ప్రజాప్రతినిధుల మీద కేసులు పెట్టారు. ఇలా కేసులు పెట్టి అందరినీ జైల్లోకి పంపించారు తప్ప ఇప్పుడు గత ప్రభుత్వంలో చూడడం సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా IT హబ్బులు తీసుకురావాలి, ఎలా పారిశ్రామికవేత్తల్ని మన భారతదేశంలోంచి మన ఆంధ్రప్రదేశ్ వైపు చూడాలని చూస్తున్నారు తప్పితే మీలాగా వాణ్ణి బొక్కలో పెట్టాలి, వీళ్ళని బొక్కలో పెట్టాలి ఇనే అని మాటలు అనేవి లేవు. మీరు ఇవన్నీ వదిలేసేసి జరుగుతున్న వాస్తవాలను బయట పెట్టండి, అందరి మీద బురద చల్లడానికైతే చూడకండి అని నా ఉద్దేశం.
బ్రదర్, మరి నిన్న ఏదైతే హిందూపూర్లో జరిగిన సంఘటన, ఈరోజున టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి వైసీపీ పార్టీ కార్యాలయం మీద మొత్తం ఇచ్చేశారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని గురించి మీకు తెలిసిన
నిజానికి కార్యకర్తలను రెచ్చగొట్టేసి లేనిపోని మాటలు చెప్పేసి వాళ్ళ ఉద్రిక్తత తీసుకొచ్చింది మీరు. గత ప్రభుత్వంలో మీరు చూసినట్టయితే కొండేపి శాసనసభ్యుల్ని అసెంబ్లీలో అవమానించారు. అలా చూసుకుంటే సుబ్రహ్మణ్యంని డోర్ డెలివరీ చేసి చంపేశారు. ఆ డోర్ డెలివరీ చేసి చంపిన వ్యక్తిని బయటకు వస్తుంటే పూలమాలతో సత్కరించి తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదనమాట. మీరు గెలవక ముందు అదే మాట అన్నారు, మేము అధికారంలోకి వస్తే చంపేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అంటే ఎప్పుడు చూడు రాజకీయాలను భ్రష్టు పట్టించేసి బెదిరించేసి ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతున్నారు కదా, రేపో మాపో మేము అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అంతు చూస్తామంటున్నారు కదా. అంటే మీకు అధికారం అనేది ప్రజల యొక్క అంతు చూడటానికి, ప్రజలను కొట్టడానికి తప్పితే పారిశ్రామికంగా లేకపోతే ప్రజల్ని సంక్షేమ పథకాలు చేర్చని కాదనమాట. మీకు ఏంటంటే గత మూడు టర్మ్స్ చూసుకుంటే హిందూపూర్లో బాలకృష్ణ గారే ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతేగాని మీరు ఎక్కడైనా గెలిచిన దాఖలాలు ఉన్నాయా? లేదు. ఆ 3 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎటువంటి దుశ్చర్యలు జరగలేదు. అలాంటి ఎటువంటి దుశ్చర్యలు జరగనప్పుడు మీరు ఒక బానిసలు ఇలాంటి పదాలు వాడి లేనిపోని అన్నీ మీరు క్రియేట్ చేసి వాళ్ళని ఉద్రిక్తకు లోన్ చేసేసి మీరే కదా ఇవన్నీ చేసింది. మీరు ఇప్పుడు ఏమీ తెలియనట్టు అధికారంలో ఉందని చెప్పేసి వచ్చేసి మా కార్యాలయాలను పాడు చేస్తారనేసి ఇదంటే పెర్రగిల్లి జోలపాడినట్టు ఉందన్నమాట. ఇలాంటి వ్యాఖ్యలన్నీ చేసింది మీరు, రెచ్చగొట్టింది మీరు, తన్నులు తిన్నది మీరు. అంతేగాని ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అనేది పారిశ్రామికంగా డెవలప్మెంట్ని చూస్తుంది తప్ప ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే ఇదైతే లేదని నా ఉద్దేశం.